కోలీవుడ్ నటి varalaxmi sarathkumar గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. వరలక్ష్మి ప్రస్తుతం వరుసగా సినిమాల్లో నటిస్తూ దూసుకుపోతున్న విషయం తెలిసిందే. సినిమా హిట్ ఫ్లాప్తో సంబంధం లేకుండా వరుసగా అవకాశాలను అందుకుంటూ దూసుకుపోతుంది. ఇకపోతే varalaxmi sarathkumar ఇటీవలే ఎంగేజ్మెంట్ చేసుకున్న విషయం తెలిసిందే. త్వరలోనే ఈ ముద్దుగుమ్మ పెళ్లిపీటలు ఎక్కనుంది. ఇక పెళ్లి ముహూర్తం దగ్గర పడుతున్న కొద్దీ పెళ్లి పనుల్లో భాగంగా బిజీ బిజీగా ఉంది. ఈ మేరకు ఆమె తన పెళ్లికి తండ్రి శరత్ కుమార్, రాధికతో కలిసి తమిళ సీఎం స్టాలిన్ దగ్గర నుంచి కోలీవుడ్ స్టార్ హీరోలందరికీ ఆహ్వానాలు పంపుతుంది. సూపర్ స్టార్ రజనీకాంత్, సూర్య, నయనతార లాంటి స్టార్స్ ని పెళ్లికి ఆహ్వానిస్తుంది. ఒక కోలీవుడ్ నటులు మాత్రమే కాకుండా టాలీవుడ్ కి చెందిన సెలబ్రిటీలకు కూడా పెళ్లి కార్డులను పంపిస్తుంది. టాలీవుడ్ ఇండస్ట్రీలో రవితేజ, సమంత, హరీష్ శంకర్, గోపీచంద్ మలినేని లాంటి సెలబ్రిటీస్ ని తన పెళ్లికి ప్రత్యేకంగా ఆహ్వానిస్తుంది. ఇక ఇదిలా ఉంటే varalaxmi sarathkumar చేసుకోబోయే వాడికి ఇది రెండో పెళ్లి అన్న విషయం మనలో చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. అతను nicholai Sachdev, art gallery owner అన్న విషయం కూడా తెలిసిందే. అతనికి రెండో పెళ్లి అనే విషయం తనకి తెలుసు అని, తాను అతన్ని ప్రేమించి పెళ్లి చేసుకుంటున్నట్లుగా వరలక్ష్మి తెలిపిన విషయం తెలిసిందే. అయితే వరలక్ష్మి చేసుకోబోయేవాడు నికోలై సచ్దేవ్కి ఆల్రెడీ ఒక కుమార్తె ఉంది. ఆమె వయసులో చాలా పెద్ద అమ్మాయి కూడా. తాజాగా varalaxmi sarathkumar nicholai sachdev మొదటి భార్య కుమార్తెతో సెల్ఫీ దిగి సోషల్ మీడియాలో పోస్టు చేయగానే, అమ్మో వరలక్ష్మి, నికోలై సచ్దేవ్కి అంత పెద్ద కూతురా, ఎలా ఒప్పుకున్నావు ఈ పెళ్లికి అంటూ కామెంట్లు చేస్తున్నారు నెటిజన్స్.